Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూలై 15వ తారీఖు వచ్చింది. నేటి వరకు ఒక చుక్క వర్షం పడిన దాఖలా లేవు. వర్షం పడుతుందన్న సందేశం కూడా ఇక్కడ కనిపించలేదు. కాబట్టి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులందరూ పత్తి విత్తనాలు తీసుకుని వచ్చైతేనేమి, వ్యవసాయం చేయించైతేనేమి ఇబ్బంది పడే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. ఆల్రెడీ పత్తికి పంట సమయం దాటిపోయింది. ఆల్మోస్ట్గా తెచ్చిన విత్తనాలు దండగ పడుతున్నారు. తదుపరి ఏ పంటలు వేయాలన్నది సందిగ్ధంలో పడిపోయారు. కౌలు వ్యవసాయానికి, ట్రాక్టర్ వ్యవసాయానికి సంబంధించేసి రకరకాలుగా పెట్టుబడులు పెట్టేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాను. ఒక రైతుగా 2 నెలల పాటు సమయం దాటిపోయింది. ఏ పంట వేయాలన్నా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ 2 నెలలకు సంబంధించి రైతులకి ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే కౌలుదారు పుట్టించుకుని ఉన్నారో, ఎవరైతే నిజంగా భూమి మీద పంట వేస్తున్నారో వాళ్ళని గుర్తించేసి ప్రభుత్వం వారికి ఖచ్చితంగా కుటుంబానికి 5 లేదా 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మీరు సాయం చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరు డబ్బు సాయం చేస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకునేటటువంటి పిల్లలకి బిల్డింగులు, టీచర్స్, భోజనం, బట్టలు, షూస్ అన్నీ ఇచ్చి కూడా మళ్ళీ డబ్బు ఇస్తున్నారు. రాష్ట్రంలో పింఛన్దారులు, పింఛన్ తీసుకునే వ్యక్తులకి వాళ్ళ కొడుకులు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నా, లేకపోతే వాళ్ళ కొడుకులు ఆస్తులు ఉన్నా వాళ్ళకి 10,000 15 ఎకరాలు ఆస్తులు ఉన్నా సరే మొత్తం పిల్లలకి పెట్టినా సరే వాళ్ళకి పింఛన్లు అందజేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరికి మీరు మరి రైతులుగా మేమేం పాపం చేశాం? మేము ఇబ్బంది పడుతున్నాం, కుటుంబాలు ఎలా జరుపుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం, ఆర్థికంగా నష్టపోయాం. వ్యవసాయం చేసి అయితే విత్తనాలు తీసుకుని వచ్చి అయితేనే ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించి తదుపరి పంట సమయం దాటిపోయింది కాబట్టి పత్తి ఏ పంట అయితే వేయటానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటకు సంబంధించినటువంటి విత్తనాలు ఫ్రీగా అందించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఆ దిశగా ఎవరు ప్రయత్నాలు చేయటం లేదు, ఎవరు అడగటం కూడా లేదు. ప్రతిపక్ష పార్టీ కూడా రఫా రఫాలు, జఫా జఫాలు, లేకపోతే వేరే వేరే మీటింగులతో కాలక్షేపం చేస్తున్నారులే. కానీ వాస్తవంగా ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితులు, వాస్తవంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రతి కుటుంబానికి వాళ్ళ రైతు కుటుంబానికి ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ క్రాప్ లోన్లు తీసుకొని ఉంటే లోన్లు రెన్యువల్కి వచ్చి ఉంటున్నాయి. లోన్ ఎలా కట్టాలో తెలియదు. ఆ బ్యాంకర్స్ ఈ లోన్ని వీళ్ళ యొక్క సంవత్సర కాలం గడవగానే వెంటనే వీళ్ళ యొక్క ఖాతాలను హోల్డ్లో పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయి. పంట వేద్దామంటే వేసే పరిస్థితి లేదు. ఉన్న కొద్దిపాటి రూపాయలు వ్యవసాయం అయితేనేమి విత్తనాలకైతేనే పెట్టి సరిపోయింది. ఇంకా కుటుంబాలు గడవటం కూడా కష్టమైన పరిస్థితులు ఈ రోజున వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతుల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రతి కుటుంబానికి తక్షణమే ఆర్థిక సహాయం ప్రకటించాలని, అలానే మీరు రైతు భరోసా ఏదైతే ప్రకటిస్తున్నారో దాన్ని కూడా ఇమ్మీడియట్గా ఇవ్వాలని చెప్పేసి నా వీడియో ముఖంగా డిమాండ్ చేస్తూ, పంటకి ఏ పంట అనుకూలంగా ఉంటుందో ఆ పంటకి సరిపడా విత్తనాలు మొత్తం కూడా ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వాలని ప్రతి రైతుకి వీడియో ముఖంగా డిమాండ్ చేస్తూ, ప్రతిపక్ష పార్టీ కూడా నేను తీసిన వీడియోకి మీరు కూడా సపోర్ట్ చేసి ఈ డిమాండ్ని బలంగా వినిపించాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులను ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.